నమస్తే అండి, welcome back to Mahi's world. ఈరోజు కిచెన్లో ఉపయోగపడేట్టుగా మా అబ్బాయి నాకు ఒక గిఫ్ట్ ఇచ్చాడండి. ఫైన్ చాప్ చేయడానికి మంచి నైఫ్, అలాగే వుడెన్ చాపింగ్ బోర్డు. నాకు తెలిసి కూడా వుడెన్ చాపింగ్ బోర్డు వాడదాం అనుకుంటేనే ఇంట్లో ఫైబర్ చాపింగ్ బోర్డు ఉంటే అదే వాడేస్తున్నానండి. అయితే ప్లాస్టిక్ అవాయిడ్ చేయమని చెప్పి వీడియో చేశా కదా మమ్మీ, నువ్వే అది వాడుతున్నావు ఏంటని చెప్పేసి మా అబ్బాయి తీసుకొచ్చి ఇచ్చాడు. అంటే మనం వెజిటబుల్స్ కట్ చేసిన ప్రతిసారి ఎంతో కొంత ప్లాస్టిక్ మన లోపలికి వెళ్తుంది కదండి. దానివల్ల ఆటిజం, ఆల్జీమర్స్, క్యాన్సరు వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. వీలైనంత వరకు మనం ప్లాస్టిక్ చాపింగ్ బోర్డు వాడకపోవటమే మంచిదండి. అలాగే నైఫ్ కూడా మంచిగా ఉంటే మనకి వెజిటబుల్ కటింగ్ త్వరగా అయిపోతుంది, వంట త్వరగా చేసుకోవచ్చు. ఈ చాపింగ్ బోర్డు కూడా మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసి ఉంచాలండి. అలాగే సాల్ట్, లెమన్ వేసి చేస్తే ఇంకా మంచిది. మా అబ్బాయి ఇచ్చిన ఈ చాపింగ్ బోర్డుతో ఈరోజు వెజిటబుల్స్ కట్ చేసి నేను బగారా రైస్ చేశానండి. అలాగే బగారా రైస్కి కాంబినేషన్గా చికెన్ కర్రీ చేశాను. అయితే ఈ చికెన్ కర్రీ చేశాను కదని చెప్పేసి గారెలు వేశానండి. ఈ గారెల్లో కొత్తిమీర, పుదీనా, ఆనియన్స్ వేసి చాలా క్రిస్పీగా ఉన్నాయి. దీనికి గోంగూర, ఆనియన్ రైతా చేశానండి. గోంగూర రైస్లోకి అయితే మంచి ఇంకో తాలింపు వేయాలి. దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే చాలా బాగుంటుందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.